సినిమా పైరసీ అనేది బిగ్ వైరస్. ఇంటర్నెట్ ఉన్నంత కాలం ఇది ఉంటుంది అని మరోసారి నిరూపిస్తున్నారు పైరేట్స్. ఐబొమ్మ, బప్పం వెబ్సైట్లు మూతపడినా వాటి ద్వారా వేరే సైట్లు క్రియేట్ చేసి సినిమాల్ని ప్రదర్శిస్తూనే ఉన్నారు.
ఏదైనా ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి బప్పం సైట్ అని సెర్చ్ చేయర్రి, మన బప్పం సైట్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు ఇష్టమైన సినిమాని క్లిక్ చేసిన తర్వాత కింద కాపీ మూవీ ఐడి అని ఉంటుంది, అది కాపీ చేసుకోండి. తర్వాత ఇంకొక ట్యాబ్ ఓపెన్ చేసి అక్కడ SBI term labs అని సెర్చ్ చేయండి. ఫస్ట్ వచ్చిన లింక్ని ఓపెన్ చేసి కిందికి స్క్రోల్ చేయండి. లాస్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ పేస్ట్ here అని ఉంటుంది, వాచ్ అని ఉంటుంది.
మా ప్రతినిధి ప్రణీత లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. ప్రణీత, నిన్న ఆల్రెడీ ఐబొమ్మ ప్లేస్ లో ఐబొమ్మ 1 వచ్చిందని ఒక న్యూస్ బాగా వైరల్ అయింది. పోలీసులు దీని మీద క్లారిటీ ఇచ్చారు. మళ్ళీ అసలు ఎస్బీఐ టర్మ్ ఇన్సూరెన్స్ కి సంబంధించి దాంట్లో సినిమాలు ప్లే అవ్వడం ఏంటి? ఒక పక్క Ravi లోపలుండగా బయట ఇవన్నీ ఎలా జరిగిపోతున్నాయి?
అయితే ఇప్పటికే మనం సోషల్ మీడియాలో చాలా చోట్ల మనం చూస్తున్నాము, ఐబొమ్మ Ravi అరెస్ట్ తర్వాత చాలామంది నెటిజన్స్ అతడికి మద్దతు తెలుపుతున్నటువంటి రీల్స్ కూడా చాలా చూస్తున్నాం. సో ఈ క్రమంలోనే కొంతమంది నెటిజన్స్ ఈ తరహా లింక్ని కూడా ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఏదైతే గతంలో ఉన్నటువంటి ఐబొమ్మతో పాటు బప్పం సైట్స్కి సంబంధించి మెయిన్ సైట్స్ని అయితే ఆల్రెడీ పోలీసులు బ్లాక్ చేసేసారు, ఆ సైట్స్ ఓపెన్ కావడం లేదు. కానీ కొన్ని మిర్రర్ సైట్స్ని ibomma.1 కావచ్చు, ibomma.eu అనేటువంటి కొన్ని వెబ్సైట్స్ ఓపెన్ చేస్తే అందులో సినిమా ప్లే కావటం లేదు, కానీ సినిమాకి సంబంధించినటువంటి పోస్టర్స్ కావచ్చు, ఆ సినిమాకి సంబంధించినటువంటి లింక్ ఒక URL అక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఆ URLని తీసుకొచ్చి మళ్ళీ గూగుల్లోకి వచ్చి SBI term labs అనేటువంటి ఒక వెబ్సైట్ని ఓపెన్ చేస్తే అందులో లాస్ట్ కాలంలో ఒక పేస్ట్ here అనేటువంటి ఒక సబ్ టాగిల్ మనకు కనిపిస్తుంది. సో అక్కడికి వచ్చి URLని పేస్ట్ చేస్తుంటే నేరుగా ఏదైతే సినిమాకి సంబంధించినటువంటి కంటెంట్ ఉంటుందో ఆ 2 అవర్స్ పాటు ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా ఇందులో డిస్ప్లే అవుతుంది. సో ఇది నిన్న ఉదయం నుండి కూడా ఈ తరహా రీల్ ఒకటి కంప్లీట్గా వైరల్ అవుతుంది. దీన్ని టెస్ట్ చేసి కూడా చాలామంది చూశారు. సో అది పూర్తిగా సినిమా వస్తుంది అనేటువంటి ఒక సిచ్యువేషన్ అయితే అందరూ చెప్తున్నటువంటి వర్షన్. సో దీనిపైన కూడా ఇప్పుడు పోలీసులు ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే నిన్నంతా కూడా ibomma.1కి సంబంధించినటువంటి రీల్ ఇట్లే వైరల్ అయినప్పుడు పోలీసులు దాని మీద క్లారిటీ ఇచ్చారు. అందులో కేవలం సినిమాకి సంబంధించినటువంటి రివ్యూ కంటెంట్ మాత్రమే ఉంది, ఎక్కడ కూడా సినిమాకి సంబంధించినటువంటి కంప్లీట్ వీడియో 2 hours 30 minutes పాటు ఉన్నటువంటి వీడియో అందులో లేదు అనేటువంటిది క్లారిటీ ఇచ్చారు. సో ఇప్పుడు మళ్ళీ రాత్రికి రాత్రి ఈ SBI term labs అనేటువంటి ఒక వెబ్సైట్ ఓపెన్ చేసి అందులో ఒక సబ్ డొమైన్గా ఐబొమ్మకి బప్పంకి సంబంధించినటువంటి లింక్స్ని దీంట్లో రెండింటిని కూడా జతపరిచి ఇందులో సినిమాలు వచ్చేలాగా తయారు చేశారు. అసలు ఇది ఎవరు తయారు చేసినటువంటిది కూడా ఇప్పుడు పోలీసులు కనిపెట్టబోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఇమ్మడి రవికి సంబంధించి అతడు జైల్లో ఉన్నాడు, ప్రజెంట్ పోలీసుల కస్టడీని కూడా అతడు ఎదుర్కొంటున్నాడు, పోలీసుల కస్టడీలో అతడు ఉన్నాడు. సో అతడు లోపల ఉన్నప్పుడు బయట నుండి ఎవరు ఈ తరహా కంటెంట్ని ఇందులో పేస్ట్ చేస్తున్నటువంటిది కూడా ఇప్పుడు పోలీసులు దృష్టి సారించారు. సో URLs అన్నింటినీ కూడా ఇప్పటికే పోలీసులు ఐడెంటిఫై చేశారు. సో మిగిలినటువంటి ఈ మూవీ రూల్స్కి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, రిమైనింగ్ ఈ తరహా వెబ్సైట్స్లో లింకులు పోస్ట్ చేసినటువంటి వ్యక్తులను కూడా త్వరలోనే ఐడెంటిఫై చేస్తామంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు.
రైట్ ప్రణీత.